దేశంలో కార్మిక వర్గానికి ఇటువంటి ఉరితాళ్ళని తక్షణమే మనం బద్దలు కొట్టాల్సిన అవసరం ఉన్నది. అయ్యా నరేంద్ర మోడీ కార్మికులు గుణపాఠం చెప్పదలుచుకున్నారని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర చరిత్రాత్మక సమ్మె చేశారు. జగన్మోహన్ రెడ్డి నియంత్రణ, జగన్మోహన్ రెడ్డి బెదిరింపులకు కూడా బెదరకుండా అదరకుండా ఇక్కడే నలభై రెండు రోజుల పాటు టెంట్ వేసుకుని సమ్మె చేశారు. సమ్మె చేసినప్పుడు మన ప్రతి శిబిరానికి తెలుగుదేశం నాయకులు వచ్చారు వచ్చారు అందరూ కూడా వచ్చి చెప్పింది ఏంటి, మేము ఇవాళ బోడి మల్లయ్యలుగా ఉన్న పరిస్థితి. ఇరవై నెలల నుంచి ఒక్క రూపాయి వేతనానికి ఏడు సంవత్సరాల నుంచి ధరలు ఎట్లా పెరుగుతున్నాయి? మరి ధర పెరుగుతున్నటువంటి ధరలు మీ కళ్ళ కనపట్లేదా? అంటే ఈ రోజున ఎన్నికల అధికారంలో రావడం కోసం మాత్రం చాలా మాయ మాటలు చెప్తా ఉంటారా. ఈ మధ్యన ఎక్కడో మనం చూసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాడంట. మరి ఎన్నికల ముందు ఈ విషయం తెలియదా మీకు? అంటే ఎన్నికల్లో అధికారం రావాలి ఎమ్మెల్యే గారు చాలా సంతోషం, ఏదో రకంగా జీతం పెంచేలాగా మేము ప్రయత్నం చేస్తానండి. అందుకని ఇవాళ అంగన్వాడీలో ఆశా వర్కర్లు కాదు, కష్టపడి పనిచేసే శ్రామికులు, సంపద సృష్టించే వాళ్ళు, ఈ సమాజం ముందుకు నడుస్తుందంటే కారణం శ్రామిక వర్గమే. మరి ఇటువంటి
కేంద్రంలో మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా శ్రామిక జనావళి సింహగర్జన చేసింది. అనేక మండలాల్లో, జిల్లా కేంద్రాల్లో కూడా వేలాది మంది ఇందులో కదం తొక్కారు. మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నించదలిచాం. పన్నెండేళ్ళైంది మీరు అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు మీరు శ్రామికులకి అంటే కార్మికులకు కానీ, రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, కష్టజీవులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ మీరు ఏమైనా చేశారా? వేతనాలు ఏమన్నా పెంచారా? వాళ్ళ యొక్క సంక్షేమం కోసం మీరు చర్యలు ఏమైనా తీసుకున్నారా? ఒక్క చర్య అంటే ఒక్క చర్య తీసుకోపోగా బ్రిటిష్ కాలం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని మీరు పూర్తిగా ఏంటంటే రద్దు చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకనే ఈరోజు ఈ లేబర్ కోడ్లు మొత్తాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ప్రవేశపెట్టినటువంటి జీరామ్జీ పథకాన్ని కూడా రద్దు చేసి మన్రేగా పథకాన్ని ఏంటంటే అమలు జరపాలని కోరుతున్నాం. అట్లాగే ఎల్ఐసిలో ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ తీసుకొచ్చిన దాన్ని దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కరెంటు బిల్లులు పెంచడానికి వీలుగా కరెంటు సంస్కరణలు తీసుకొచ్చినటువంటి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అంటే ఈరోజు మొత్తం ప్రజల మీద భారాలే తప్ప ఒక్కటి అనుకూలమైనటువంటి చట్టం ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటి చేయలేదు. ఇది మీరు కానీ ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది రంగంలోకి వచ్చినటువంటి దాన్ని పరిగణలోకి తీసుకోపోతే భవిష్యత్తులో ఏంటంటే నిరవధిక సమ్మెలు చేయాల్సిన పరిస్థితికి కార్మిక వర్గం, శ్రామిక జనావళి నెట్టబడతారు. రైతాంగ ఉద్యమాలు చూశారు. అనేక రా ముఖ్యంగా మన రాష్ట్రంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమం చూశారు. విద్యుత్ పోరాటం అనేటటువంటిది అనేక రాష్ట్రాల్లో జరిగినటువంటి చూశారు. దాన్ని గమనంలో పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇదే హెచ్చరిక. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా దాన్ని అమలు జరపడానికి ఉవ్విళ్ళూరుతుంది. ఆచరణలో వాటిని అమలు జరపడానికి కావాల్సినటువంటి పద్ధతిలో ఈరోజు ఏంటంటే సంస్కరణ తీసుకొస్తుంది. ఇదే జరిగితే మాత్రం మీరు ఏ వాగ్దానాలు అయితే చేసి అధికారంలోకి వచ్చారో ఆ వాగ్దానాలు ఇని మీకు ఓట్లేసినటువంటి ప్రజలే మీకు వ్యతిరేకంగా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడబోతుందని చెప్పి ఇక్కడున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ప్రభుత్వాలకి, కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలు చేయటం తథ్యం అని చెప్పి.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.